Hello hi friends, morning morning అయితే దోశ పిండితో అయితే నేను ఈరోజు ఉత్తప్ప వేస్తున్నాను మా పిల్లల కోసం. దానికోసం అయితే ఇక్కడ వన్ టొమాటో, క్యా వన్ క్యారెట్, వన్ ఆనియన్, పచ్చిమిరపకాయలు రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, అల్లం మొత్తం చాప్ చేసుకొని ఇక్కడ దీంట్లో వేసేసుకున్నాను. తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా మంచిగా చాప్ చేసుకొని ఇలా వేసి ఇలా కలిపేసుకున్నాను మొత్తం. దీంట్లో జీలకర్ర, అల్లం వేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి పాన్ హీట్ అయిన తర్వాత ఇలా ఉత్తప్ప అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసేసుకొని చాలా మంచిగా కుక్ అయిన తర్వాత కింద టర్న్ చేసుకొని మళ్ళీ ఇటు సైడ్ కూడా కుక్ చేసుకొని మా పిల్లలకైతే సర్వ్ చేశాను బ్రేక్ఫాస్ట్. చట్నీతో అయితే మా బాబు అస్సలు తినడు, వాడికి మ్యాంగో పికిల్తో చాలా ఇష్టం తినడం, అందుకే మ్యాంగో పికిల్తో అయితే సర్వ్ చేశాను. ఇక్కడైతే లంచ్ బాక్స్లో అయితే భెండి కర్రీ చేశాను. మీకు ఎలా అనిపించింది నా వీడియో కామెంట్ చేయండి.